మిత్రులందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈరోజు భారతరత్న సర్ బిరుదాంకితుడైనటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి యొక్క జయంతి సందర్భంగా ఇంజనీరింగ్ మిత్రులకు మరియు ఇంజనీరింగ్ అభిలాషులకు, అభిమానులకు అందరికీ కూడా, మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ మహనీయుని తలుచుకుంటూ వారి యొక్క జీవిత చరిత్ర మొత్తం అద్భుతమైనటువంటిది, అద్భుతమైనటువంటి ఇంజనీరు. ముఖ్యంగా ఇంజనీరింగ్ రంగం లోపల దేశ విదేశాల్లో విప్లవాత్మకమైనటువంటి, గుణాత్మకమైనటువంటి క్వాలిటేటివ్ ఇంప్రూవ్మెంటు తీసినటువంటి కీలకమైనటువంటి ఇంజనీరింగ్ అద్భుతాలను సృష్టించడం జరిగింది. అయితే అవన్నీ ఇప్పుడు ఈ చిన్న వీడియోలో చెప్పడం సాధ్యం కాదు. ఒక అన్నము ఉడికిందంటే ఒక్క బియ్యం మెతుకు ముట్టి చూసినా సరిపోతుంది. కాబట్టి వారి జీవితంలోని ఒక అద్భుతమైనటువంటి సంఘటన, అంటే వారు ఎంత ఇంజనీరింగ్ అద్భుతమైనటువంటి వారో మనకు దీని ద్వారా తెలుస్తుంది. అయితే వారు ఒకసారి బ్రిటన్ లోపల రైల్లో ప్రయాణం చేస్తుండ్రు. అయితే అప్పుడు మరి బ్రిటన్లో ప్రయాణం చేయడం అంటే సాహసమే అవుతుంది. అక్కడ రైల్లో అందరూ కూడా బ్రిటిష్ పౌరులే ఉన్నారు. కేవలం ఒక మోక్షగుండం గారు మాత్రమే భారతీయుడిగా ఉన్నారు. మరి నల్లవాళ్ళంటే వారికి అసహ్యం కాబట్టి వారిని హేళన చేస్తున్నారు. ఈ భారతీయుని చూసి హేళన చేస్తున్నారు. కానీ వారు నల్లగా లేరు, తెల్లగా ఉన్నారు. తెల్లని బట్టలు వేసుకొని స్వచ్ఛమైనటువంటి భారతీయ సాంప్రదాయంలో ఉన్నారు. అయితే ఈ విధంగా హేళన చేస్తుంటే అవన్నీ కూడా హేళనలు ఏం పట్టించుకోవడం లేదు. అయితే వారు కొద్ది సేపటి తర్వాత ఇట్లా వీళ్ళు హేళన చేస్తుండగా, నవ్వులాట చేస్తుండగా వారు ఒక్కసారి ఆ ట్రైన్ యొక్క చైన్ను ఆపేశారు. అంటే ఎవరన్నా ట్రైను ఆపాలంటే చైన్లో ఒక చైన్, ట్రైన్లో ఒక చైన్ ఉంటుంది, ఆ చైన్ లాగాల, అప్పుడు ట్రైన్ వెంటనే ఆగిపోతుంది. వీరు ఏం చేశారంటే ఆ యొక్క చైన్ను లాగారు. వెంటనే ట్రైను కొన్ని నిమిషాల్లో ఆగిపోయింది. అయిపోయిన తర్వాత వాళ్ళు అడిగారు, ఎందుకు ఎందుకు లాగావు, ఎందుకు లాగావు అని ఇట్లా అడుగుతుండ్రు ఆ హేళన చేసిన వాళ్ళు. వెంటనే అక్కడ అధికారులు కూడా, రైల్వే అధికారులు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ప్రతి డబ్బాలో ఒకటికి పరిగెత్తుకుంటూ వచ్చి ఈ మోక్షగుండం గారు ఉన్నటువంటి దాంట్లోకి వచ్చారు. వచ్చేసి అడిగారు, ఎందుకు ఇట్లా చేశావు, ఎవరు చేశారు, ఎవరు చేశారు అని అడుగుతున్నారు. నేనే చేశాను అంటే ఎందుకు చేశావు అని కోపంతో అడిగారు. అప్పుడు వారు చెప్పారు, ఈ రైలుకు త్వరలో కొద్ది దూరం వెళితే దీనికి ఘోరమైనటువంటి రైలు ప్రమాదం కాబోతుంది అని చెప్పడం జరిగింది. ఎందుకు ఎట్లా చెప్పావు నువ్వు, నీకేం తెలుసు, నీకు ఎట్లా గుర్తుపట్టావు, దీన్ని ఏ విధంగా చెప్పగలవు అన్నప్పుడు వారు చెప్పారన్నట్టు, ఎందుకంటే కొద్ది దూరం లోపట ఈ రైలుకు ఏదో ప్రమాదం జరగబోతుందని నేను పసిగట్టాను. అక్కడ ఏదో లోపం ఉంది ఈ యొక్క రైలు పట్టాల లోపల. ఎందుకనంటే ఈ శబ్దం యొక్క, రైలు యొక్క వేగంలో ఈ శబ్దంలో తేడా వచ్చింది, అది నేను గుర్తుపట్టాను. అదేవిధంగా రైలు యొక్క వేగం కూడా హెచ్చు తగ్గులు ఉంది, అది కూడా నేను గుర్తుపట్టాను. కాబట్టి నేను ఈ రైలును ప్రమాదం నుంచి తప్పించడానికి ఆపడం జరిగిందని చెప్పారు. వెంటనే ఆ రైల్వే అధికారులు, ఆ హేళన చేసిన వాళ్ళు, బ్రిటిష్ పౌరులందరూ కూడా కొద్దిగా ముందుకు వెళ్ళేసి, రైలు అక్కడ అయిపోయింది, ముందుకు వెళ్ళేసి దాన్ని పరిశీలించారు. ఆ రైలు పట్టాలు ఒక దగ్గర ఆ యొక్క కీళ్ళు, రైలు పట్టాల కీళ్ళు తెగిపోయి ఉన్నాయి. అప్పుడు ఆశ్చర్యపోయారు, అరే ఎవరు ఇతను, ఎంత గొప్ప ఇంజనీరు అని మళ్ళీ వచ్చి వారి యొక్క విశేషాలు, వారి యొక్క పూర్వపరాలు, భారతీయుడని, గొప్ప ఇంజనీర్ అని, మోక్షగుండం విశ్వేశ్వరయ్య అని వారు తెలుసుకోవడం జరిగింది. అప్పుడు వెంటనే వారు సర్ బిరుదును వారికి ఇవ్వడం జరిగింది. బ్రిటన్లో ఎన్నో సత్కారాలు, సన్మానాలు చేయడం అంటే వారు దీన్ని బట్టి వారు ఎంత గొప్ప ఇంజనీరో, ఎంత గొప్ప అద్వితీయమైన అద్భుతమైనటువంటి ఇంజనీరో మనకు ఈ ఒక్క సంఘటన ద్వారా తెలుస్తుంది. కాబట్టి వారికి, ఆ అద్భుతమైనటువంటి ఇంజనీరుకు శతాధిక సంవత్సరాలు అంటే 101 సంవత్సరాలు జీవించినటువంటి తన మొత్తం జీవితాన్ని, మరి కాళోజీ గారు అన్నట్టు పుట్టుక నీది, ఆ చావు నీది, బతుకంతా దేశానిదని వారు అనడం జరిగింది జయప్రకాష్ నారాయణ గారి గురించి. మరి అచ్చము పుట్టుక వారిదే, జననం వారిదే, చావు వారిదే, కానీ చరిత్ర సృష్టించారు. దేశంకి అనేక రకాలటువంటి సేవలు చేసినటువంటి ఆ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి జోహార్లు అర్పిస్తూ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరి ఆ దేశభక్తుడి యొక్క గొప్పతనం గురించి 10 మందికి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.